హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఉప్పల్ నుంచి కేవలం చూసుకున్నట్టయితే ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది డైరెక్ట్ మెయిన్ రోడ్. ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే స్ట్రేట్ వన్ వే మనకు five hundred just fifty meter డిస్టెన్స్లో డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ ఇది ఇల్లుకు ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. East facing twenty forty five size. మనకు వచ్చేసి కార్ పార్కింగ్ కూడా ఉంది. ఎంత చూసుకున్నట్టయితే మనకు పైన కూడా కార్ పార్కింగ్, ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ వేసారు. మనకు ఆల్మోస్ట్ అయితే కంప్లీట్గా చూసుకున్నట్టయితే శాండ్ వాడడం జరిగింది, రెడ్ బ్రిక్ వాడడం జరిగింది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి వస్తుంది. మనకు స్టెప్స్ కింద కూడా ఒకటైతే మనకు వాష్ ఏరియా ఉంది, స్టెప్స్ కింద కూడా ఉంది. ఉప్పల్కి చూసుకున్నట్టయితే కేవలం ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ హై నేషనల్ హైవే ఈ లొకేషన్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మన సిపిఆర్ రోడ్, ఇక్కడ న్యూ కమిషనరేట్ ఆఫీస్ నుంచి డైరెక్ట్ డైరెక్ట్ వెళ్ళొచ్చు. వరంగల్ హైవేకి టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో మనకు డబల్ బెడ్రూమ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మనకు జెన్యున్ ప్రాపర్టీ. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు ఏమీ లేవు. ఇక్కడ మనకు కాలనీలకు అయితే స్కూల్ బస్సెస్ వస్తాయి, ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, స్విగ్గీ, జొమాటో మనకు అన్నీ ఉన్నాయి. ఇక్కడ పార్క్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్, పూజ గది ఇక్కడ ఇక్కడ చిన్న ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. మనం ఆటో దిగినా బస్సు దిగినా కేవలం చూసుకున్నట్టయితే వన్ మినిట్లో ఇంట్లో ఉంటాం. డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ అనేది ఉన్నది. మనకు ప్రైస్ వచ్చేసి ఓనర్ మాత్రం సిక్స్టీ టూ చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్, మొత్తం గ్రనైట్ వేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్ ఆల్మోస్ట్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. జస్ట్ మనకు ఒక ఫైవ్ ఇంకొక one week just small ninety five percent work అయితే అయిపోయింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. టోటల్ టూ బాత్రూమ్స్ ఉంటాయి. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే గ్రనైట్ వాడడం జరిగింది. ఉప్పల్ మెట్రోకి ఈ లొకేషన్ నుంచి అయితే కేవలం చూసుకున్నట్టయితే మనకు సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఉప్పల్ మెట్రోకి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. ఒకటి ఇండియన్ ఉంటుంది, మనకు ఒకటి వెస్టర్న్ ఉంటుంది. ఇక్కడ రూఫ్ కూడా ఉంది, ఎక్స్ట్రా సామాన్ ఉంటే వేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో రూఫ్ కూడా ఉంది. East facing twenty forty five size. మనకి ఇక్కడ అన్ని అందుబాటులో ఉన్నాయి. స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్స్ కానీ, మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి, మనకు ప్రైమరీ స్కూల్స్ కూడా ఉన్నాయి. మన ఇంటి ముందు స్కూల్ బస్సెస్ అయితే వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది, సపరేట్గా బోర్ కూడా ఉంది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నెంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.